నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తాము చేపట్టిన ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో కొంత ఆలస్యాలు చోటు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధువులు, ఇతరులు మిమ్మల్ని వివిధ రూపాల్లో మాట పట్టింపులతో ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తుంటారు. వ్యాపారాలు నిదానంగా కొనసాగుతుంటాయి. ఉద్యోగ వర్గాల వారు కొద్దిగా చికాకులను ఎదుర్కొంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కుమారస్వామి వారు. మీరు చేయవలసిన పూజ కార్తికేయ స్వామి వారి స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వార్లకు ఈరోజు పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడుతుంటాయి. సంఘంలో మంచి గౌరవ మర్యాదలు కూడా మీకు కలుగుతుంటాయి. ఉద్యోగ ప్రయత్నాల్లో అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో పురోభివృద్ధిని సాధించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి అమ్మవారి ధ్యాన శ్లోకమును పారాయణం చేయండి. మిథున రాశి వారు తాము చేపట్టిన వ్యవహారాల్లో కొంత ఇబ్బందులు కనిపిస్తున్నాయి. అనుకోనటువంటి ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ముఖ్య అవసరాల కోసం అప్పులు చేసే ప్రయత్నాల్లో ఉంటారు. అనారోగ్యపరమైనటువంటి భావనలు ఏర్పడకుండా కలగకుండా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుముఖ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ దారిద్ర్య దహన గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు నూతన విషయాలను తెలుసుకుంటూ ఉంటారు. పలుకుబడి పెరుగుతుంది. వ్యాపారాలు, ఉద్యోగాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అయ్యప్ప స్వామివారు. మీరు చేయవలసిన పూజ అయ్యప్ప స్వామివారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వారు ఇతరులు ఇచ్చేటటువంటి విలువైన సలహాలను స్వీకరిస్తుంటారు. ప్రభుత్వ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో తెలివిగా వ్యవహరించవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. మీ కష్టానికి, ప్రతిభకు చక్కని గుర్తింపు, గౌరవాలు ఏర్పడుతుంటాయి. ఉద్యోగ వ్యాపారాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ నారసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ సుదర్శన స్వామివారి మహామంత్ర స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వారు ఇతరులకు ఇబ్బందులు కలిగించే పనులు చేపట్టకూడదు. అలాగే లాభాలను పొందటంలో కష్టపడుతూ ఉండాలి. అబద్ధాలు లేదా బద్ధకాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఆర్థికంగా లేదా గౌరవాలు కూడా కోల్పోయేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ నాగేంద్ర స్వామి వారికి అర్చన నిర్వహించి చలివిడిని నివేదన చేయండి. తులారాశి వారు తాము చేపట్టిన పనుల్లో ఆలస్యాలతో కూడిన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. కుటుంబ పరంగా, సంఘపరంగా కొన్ని రకాల చికాకులు తప్పకపోవచ్చు. జాగ్రత్తగా ఉండండి, భయపడనవసరం లేదు. సమస్యలు వాటంతట అవే తొలగిపోతుంటాయి. వ్యాపారాలు, ఉద్యోగాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అఖిలాండేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అఖిలాండేశ్వరి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు ఆర్థిక ప్రగతి అనుకూలిస్తుంది. శుభవార్తలు కూడా కలిసి వస్తుంటాయి. స్థిరాస్తులు వృద్ధి చెందుతుంటాయి. ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి అంశాల్లో మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కష్టపడటం ద్వారా తిరిగి మంచి స్థితికి చేరుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ భక్తాంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీ ఏకముఖ ఆంజనేయ స్వామివారిని పూజించండి. ధనుసు రాశి వార్లకు దూర ప్రాంతాల నుండి కీలకమైనటువంటి వార్తలు తెలుస్తుంటాయి. విందు వినోదాలుగా ఉంటాయి. అలాగే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే మీ ప్రత్యర్థులు మీకు స్నేహితులుగా మారే అవకాశాలున్నాయి. వ్యాపారాలు లాభసాటిగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వాగ్దేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి అమ్మవారి అష్టకమును పారాయణం చేయండి. మకర రాశి వార్లకు స్నేహితులతో, బంధువులతో వివాదాలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. ఖర్చులు కూడా ఉంటాయి. శ్రమతో కూడినటువంటి ఫలితాలు కనిపిస్తుంటాయి. అలాగే వ్యాపారపరమైనటువంటి అంశాల్లో కొంత నిరాశ కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాకాళేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ పరమేశ్వరుడికి రుద్రాభిషేకము, అర్చన నిర్వహించటం మంచిది.
కుంభరాశి వారు వ్యక్తిగత అవసరాల కోసం కొన్ని అప్పులు చేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఆలోచనలు వివిధ రూపాల్లో కలిసి వస్తుంటాయి. బాధ్యతలు ఉక్కిరి బిక్కిరి చేసే సూచనలు ఉన్నాయి. వ్యాపార ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాల్లో కొంత ఇబ్బందికరంగా ఉండే పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఉజ్వలనాథ వెంకటేశ్వర స్వామి వారి స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వాళ్లకు ఆర్థిక లావాదేవీలు ఈరోజు ఆశాజనకంగా ఉంటాయి. అలాగే పలుకుబడి కూడా పెరుగుతుంది. వస్తులాభాలు కలిసి వస్తాయి. ఉద్యోగ వ్యాపారాల్లో అనుకూలతలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఔదుంబర పాదుకా స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.